మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన గౌడుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా KGKS రాష్ట్ర అధ్యక్షులు రమణ హాజరయ్యారు. ఈ సందర్భంగా గోప డివిజన్ అధ్యక్షులు చిలువేరు సమ్మయ్యచే రూపొందించబడిన కల్లుగీత కార్మిక సంఘం క్యాలెండర్ ఆవిష్కరించి గౌడులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ నూతన ప్రభుత్వం ద్వారా గౌడులకు రావాల్సిన సదుపాయాలు సౌకర్యాలు సాధించుకుందామని, గౌడులంతా కలిసికట్టుగా ఉండి రానున్న ఎన్నికలలో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా అన్ని రకాల గ్రామ స్థాయి, మండల మరియు జిల్లా స్థాయిలో ఒకరికొకరు అండగా ఉంటూ అందరూ ముందుకు వెళ్లాలని తీర్మానించుకున్నారు.
ప్రతి ఒక్క నిమిషం కూడా గౌడుల గౌడన్నల సమస్యల కొరకు రాష్ట్రం అంతా తిరుగుతూ వారి సమస్యలు పరిష్కారం వారికి హర్ష. అదేవిధంగా కుటుంబంలో పుట్టి తన కాళ్ళపై తను నిలబడి తాను బతుకుతూ ప్రతి మందికి సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి అతి సాధారణ వ్యక్తి ఈ కార్యక్రమంలో మనందరినీ పిలిచి ఏకం చేసి ప్రతి పేద కుటుంబంలో ఆపద జరిగితే నేనున్నా అంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి గౌరవనీయులు యువ నాయకులు చిలువేరు సమ్మిగౌడ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పన్నెండు వేల మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని పదిహేడవ శతాబ్దంలోనే గోల్కొండ కోటను బద్దలు కొట్టి గోల్కొండ కోటను జయించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు వారి యొక్క చరిత్రను మనం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి యొక్క అడుగు జాడలనే మనం అందరం కోరుచున్నాం. వారి యొక్క సర్వాయి పాపన్న గౌడ్ చరిత్ర మనం తెలుసుకోవాలి. వారి యొక్క అడుగు జాడలు మనం నడవాలి అంటే మనమందరం ఏకతాటిగా ఉండి అయితే కోటలను జయించాడు, అదేవిధంగా మనం కూడా సమాజంలో ముందుకు పోవాలి, అందరికీ ఆదర్శంగా నిలవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గౌడ, జై గౌడ. షేప్లో నిలబడండి, వెడల్పుగా నిలబడండి, అందరూ పడతారు. దయచేసి కొంచెం వెనక జరగండి, దయచేసి కొంచెం వెనక్కి రండి.
హలో అన్న, దయచేసి క్యాలెండర్ తీసుకున్న వాళ్ళు ఎక్కడున్నారు మీరు మీ చైర్ల దగ్గరనే కొన్ని నిల్చోండి, ఇటు రాకండి దయచేసి, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. మీకు ఇచ్చిన ప్లేస్లోనే కూర్చొని నిల్చోండి క్యాలెండర్ పట్టుకొని.
వచ్చిన వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మాజీ సర్పంచ్ రడం వెంకన్న గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి KGKS నాయకులు పానగంటి వీరస్వామి గారు, గూడూరు అధ్యక్షులు, అదేవిధంగా మొగుల యాకన్న గారు, మండల మరిపెడ మండల అధ్యక్షులు దొమ్మటి సోమన్న గారు, తొర్రూరు మండల అధ్యక్షులు.
బాబాయ్, ఈరోజు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం క్యాలెండర్ని కేసముద్రం మండల కేంద్రంలో ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి ఈ సభ ఉద్దేశించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం గీతా కార్మికుల సమస్యల్ని తెలుసుకొని వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పి ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సభలో తెలియజేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో గీతా కార్మికులకి చేస్తామన్నటువంటి వాగ్దానాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. పది లక్షల ఎక్స్గ్రేషియో ఇస్తామని చెప్పి ఆ మేనిఫెస్టోలో చెప్పారు, అది అమలు చేయాలి. అలాగే కార్పొరేషన్కి ఐదు వేల కోట్ల బడ్జెట్ కేటాయించాలి. సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకి పెట్టాలి. వారన్న మాట ప్రకారమే అది అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే కార్పొరేషన్కి ఐదు వేల కోట్ల బడ్జెట్ కేటాయించి నీరా తాటి ఉత్పత్తుల పరిశ్రమల్ని పెట్టి గీతా కార్మికుల ఉపాధి కల్పించే దానికోసం ప్రయత్నం చేయాలని, ఐదు వందల అరవై జీవో ప్రకారం ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పి ఆ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇటీవలనే ఎక్సైజ్ మినిస్టర్ని అలాగే బీసీ మినిస్టర్ని కూడా కలిసి మెమోరాండం ఇచ్చాం. త్వరలో ఇక్కడ ఎమ్మెల్యే గారులకు కూడా మేము మెమోరాండాలు ఇస్తాం. అవి పరిష్కారం చేయాలి అని చెప్పి కోరుతున్నాం. చేస్తుంది అనేటువంటి ఆశాభావం కూడా మాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గీతా కార్మిక సంఘం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణలో సందర్భంగా మా అతిథులు రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణ గారికి, జిల్లా కమిటీకి, రాష్ట్ర బాధ్యులకి మా కోరికను మన్నించి వచ్చినటువంటి మా తల్లి ఉమా మహబూబాబాద్ శాసనసభ్యులు ఉమా మురళీనాయక్ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, మా తరఫున మా మహబూబాబాద్ నియోజకవర్గంలో దాదాపు నలభై ఆరు నలభై ఎనిమిది వేల మంది గౌడ కుటుంబాలు ఉన్నాయి. అందరూ కూడా గీతా వృత్తిని నమ్ముకొని ఉన్నారు. గత ప్రభుత్వం, గత పాలకులు మమ్మల్ని వంచించి మోసం చేసినారు. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేయదనే సదుద్దేశంతో మేమంతా ఒక తాటి మీదకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదండుగా ఉండి దాదాపు యాభై రెండు వేల మెజారిటీ ఇచ్చిన దాంట్లో మాది భాగస్వామ్యం ఉందని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. దానికి అనుగుణంగా మా రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మాకు ప్రతి గ్రామం లోపల ఆ వన్ జియో నెంబరు సిక్స్టీన్ని అమలు చేసి ప్రతి గ్రామానికి ఐదు ఎకరాల భూమి ఇచ్చే విధంగా మా శాసనసభ్యులు గారిని విన్నవించుకోవడం జరిగింది. ప్లస్ ఎక్స్గ్రేషియా ఐదు లక్షల నుంచి పది లక్షలకు ఇవ్వాలని తెలియడం తెలపడం జరిగింది. అలాగే మహబూబాబాద్లో మా గౌడ బిడ్డలకు ఒక హాస్టల్ వసతి కల్పించాలి, మేము ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి మాకు హాస్టల్ వసతి కల్పించాలని తెలియడం జరిగింది. తర్వాత తర్వాత వారికి అనుగుణంగా మేము ఎప్పుడూ వారికి అండగా ఉన్నాం, రేపు భవిష్యత్తులో కూడా అండగా ఉంటాం. కానీ మా కులాన్ని మాకు అండగా ఉండాలి, ఇంతకుముందు గత ప్రభుత్వాలు చేసినట్టుగా వారు చేయరని వారిని మేము నమ్ముతున్నాం. ఇలాగే వారు ఉండాలి, వారికి మేము అండగా ఉంటాం. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లు కూడా మా మాకు మా కులానికి నాకు నియోజకవర్గ స్థాయిలో ప్రాతినిధ్యం వహించే విధంగా మాకు వారి ఆశీస్సులు, వారి అండదండలు ఉండాలని ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర కమిటీకి మా మనసు మా కోరికను మన్నించి వచ్చిన మా ఉమమ్మకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.